శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. బిడ్డ, నువ్వు పడుతున్నటువంటి కష్టాలకి ఒక చక్కని పరిష్కారాన్ని తీసుకువచ్చాను. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి బాధలకి ఒక అద్భుతమైనటువంటి అమ్మ మంత్రాన్ని ఈరోజు తెలియజేయబోతూ ఉన్నాను. నేను చెప్పినటువంటి ప్రతి మాటని నువ్వు శ్రద్ధగా విన్నట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో మంచి రోజులు అనేవి స్టార్ట్ అవుతాయి. మనిషి చెడుని ఆకర్షించినంతగా మంచిని ఆకర్షించలేడు. ఎందుకంటే చెడు అనేది సుఖాలతో మొదలయ్యి కష్టాల పాలు చేస్తూ ఉంటుంది. అదే మంచి అనేది కష్టాలతో మొదలయ్యి సుఖంగా బ్రతికేలాగా చేస్తుంది చివరికి. కాబట్టి ఎప్పుడూ కూడా తొందరగా అయిపోతుంది అనేసి చెడుని ఆకర్షిస్తూ ఉంటాడు మనిషి. మంచి కోసం ఎదురు చూడడు. కాబట్టి అమ్మ చెప్పే మాటని నువ్వు చక్కగా విను. కొద్దిగా కష్టపడినా పర్వాలేదు, సంఘంలో గౌరవం అనేది దక్కుతుంది. నీ గుణాన్ని చూసి నలుగురు ఇష్టపడతారు, ధనాన్ని చూసి కాదు. అలాగే చెప్పులు ఎంత ఖరీదైనవి అయినా కానీ గుడి బయటనే వదిలేస్తాం. మనిషి ఎంత ధనవంతుడైనా కానీ అతని యొక్క అహాన్ని బట్టే అతనికి విలువ అనేది ఉంటుంది. నువ్వు ఎంత చక్కగా ఎంత ఓర్పుతో ఉంటావో అప్పుడే నీ జీవితం పూలబాటలాగా మారుతుంది. అంతేకాని నీ యొక్క వ్యక్తిత్వాన్ని నువ్వు ఎక్కడా తక్కువ చేసుకోవద్దు. నీకంటూ ఒక చక్కని అవకాశాన్ని ఇస్తున్నాను, దానిని రూపుదిద్దుకో. నువ్వు ఎలా ఉండాలి అనేది ఈ అమ్మ మాటతో విను. అలాగే అమ్మ యొక్క నామాన్ని నువ్వు ఎప్పుడు జపించాలి అనేది కూడా ఇక్కడే తెలియబడుతుంది. ఈ రోజుతో నీకున్న సమస్యలు అన్నీ మాయమవుతాయి. ఆ తల్లి నామాన్ని స్మరించిన వెంటనే నీ జీవితం పూలబాటలాగా ఉంటుంది. ఈ క్షణం బాగుంది అని అనుకున్నంతగా నువ్వు ఇంకెప్పుడు అనుకోలేని అదృష్టాన్ని నీకు కలుగజేయబోతూ ఉన్నాను. నువ్వు ఎప్పుడూ కూడా మనస్సులో ఎలాంటి కల్మషం అనేది పెట్టుకోవద్దు. కల్మషం లేని వారు మన ముందైనా వెనుకైనా ఒకేలాగా మాట్లాడతారు. అదే ఒంటి నిండా విషాన్ని నింపుకున్నవారు నీ ముందు ఎంతో చక్కగా తీయగా నీకు నచ్చే విధంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ నీ వెనుక నీకు తెలియకుండానే చేదుగా గుంతలు తవ్వేటట్లుగా మాట్లాడుతూ ఉంటారు. నలుగురిలో నిన్ను అవహేళనగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఈ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో తల్లి, సింహంతో అయినా కూడా చనువుగా ఉండొచ్చు, కానీ గుంటనక్కల్లాంటి వాళ్ళతో ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి వాళ్ళు నువ్వు ఎలా కనుక్కోవాలి అనేది నిన్నటి వీడియోలో తెలియచేసే ఉన్నాము. చక్కగా మనిషి యొక్క అనుభవాన్ని నువ్వు పొందు. శిక్షించే అవకాశం ఉన్నా కూడా శిక్షించకుండా ఉండే వారిదే సహనం అంటారు. నువ్వు ఎంత సహనంగా ఎంత ఓర్పుగా ఉంటావో నీ జీవితంలో ఆనందం అంత ఎక్కువగా ఉంటుంది. వదిలి వెళ్ళాలని ఎన్ని కారణాలు ఉన్నా కానీ నువ్వు వెళ్లకుండా ఎంత నిరీక్షణగా ఎదురు చూస్తావో అంత తొందరగా అదృష్టం అనేది నీ తలుపు తడుతుంది. ఈ తల్లి నీ ఇంట అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉంది. నీకున్నటువంటి ఓర్పు సహనముతో నలుగురిలో మంచి పేరుని తెచ్చుకుంటావు. నలుగురితో నువ్వు ఉండేటువంటి విధానం పట్ల నీ యొక్క అభివృద్ధి అనేది కూడా కొనసాగుతుంది. నువ్వు ఎంత చక్కగా ఓర్పుతో ఉంటావో అప్పుడే నీ జీవితం చక్కగా ఉంటుంది. తప్పు చేయటానికి ఎన్ని మార్గాలు ఉన్నా కానీ చెయ్యకుండా ఉండే వారిదే ఈ రోజుల్లో మంచి వ్యక్తిత్వం అవుతుంది. అవకాశం దొరికింది కదా దీనితో సంతృప్తి పడదాము అని తప్పుదారిలో తప్పటడుగు వేస్తే మాత్రం దానిని ఎవ్వరూ మార్చలేరు. ఆ ఒక్క చెడ్డది నీ జీవితాంతం నిన్ను వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి తప్పుదారిని నువ్వు ఎంచుకోవద్దు. మంచి మార్గంలో అమ్మ నేను చెప్పినట్లుగా ఇను. చెప్పుడు మాటలు చెప్పేవారి కన్నా కూడా వినేవారికే ఎప్పుడు ప్రమాదం అనేది ఉంటుంది. ఎందుకంటే వారు చెబుతూనే ఉంటారు, కానీ వాళ్ళు చెప్పిన ప్రతిదాన్ని విని నమ్మి మోసపోవటం నీదే తప్పు అవుతుంది. ఎంతసేపు చెప్పినా విని అక్కడికి వదిలేయటం నేర్చుకో. వారు చెప్పారు అది నిజమేమో అని చెప్పి ఆ బాటలోనే నువ్వు వెళ్ళాలి అనుకుంటే నీ జీవితం అల్లకల్లోలమవుతుంది. కాబట్టి చెప్పిన వారు చెప్పి వెళ్ళిపోతారు, కానీ విన్నవారు మాత్రం రోజులు నెలల తరబడి ఆ విన్న వాటితోనే పెద్ద పెద్ద కథలు తయారు చేసి ఆ యొక్క భ్రమలోనే బ్రతుకుతూ ఉంటారు. అమ్మ మాటని వినిపించుకో. ఈ తల్లి చెప్పేదానిని శ్రద్ధగా విను. మంచి బుద్ధులతో మంచి అలవరణలో నువ్వు పెరిగినట్లయితే నీ జీవితం చక్కగా ఉంటుంది. మంచి బంధాలని నువ్వు పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉండు. ఎప్పుడు కూడా ఎలాంటి కష్టం వచ్చినా ఒక్కసారి ఈ అమ్మని మనస్సులో తలుచుకో. ఖచ్చితంగా తల్లి నీకు అనుగ్రహం కలిగిస్తుంది. నిన్న నువ్వున్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో, అలాగే ఈరోజు ఉన్నటువంటి కష్టం రేపటికి ఉండకపోవచ్చు కూడా. అంటే కష్టసుఖాలు అనేవి బంధువుల్లాంటివి. ఒకటిన్న చోట మరొకటి ఉండలేదు. రెండూ కూడా ఎప్పుడూ ఒకలాగా ఉండలేవు. నువ్వు ఎలా బ్రతకాలి అనేది నీ యొక్క బంధువుల వల్లనే తెలుస్తూ ఉంటుంది.
కలిసిమెలిసి ఉంటే నలుగురితో నవ్విస్తూ కాలాన్ని గడిపివేయచ్చు. అలాగే ప్రతిదీ కూడా నాకెందుకులే అని అనుకోకుండా కొన్ని కొన్ని విషయాల పట్ల ఆచరణలో అధ్యయనంలో పెట్టు. అంటే ఎంతవరకు దానిని నమ్మాలి, దానితో నీకెంతవరకు మంచి జరుగుతుంది అనేది ఆలోచించు. కోపంగా మాట్లాడితే నీ గుణాన్ని నువ్వు కోల్పోతావు. అలా అని చెప్పి నలుగురిలో నువ్వు అతిగా వాగటం వలన కూడా నీ యొక్క ప్రశాంతతని కోల్పోతావు. ఎప్పుడూ కూడా ఎదుటివారిని అర్థం చేసుకొని అనవసరంగా మాట్లాడేటువంటి మాటల్ని అర్థాన్ని నువ్వు అసలు అంగీకరించవద్దు. నీ యొక్క అహంకారం అనేది ఎదుటి వాళ్ళ ముందు చూపించవద్దు. అహంకారంగా మాట్లాడితే నీ యొక్క ప్రేమని, ఎదుటి వాళ్ళ యొక్క ప్రేమని నువ్వు కోల్పోతావు. కాబట్టి అలాంటి మాటలు ఎప్పుడూ కూడా మాట్లాడకుండా ఆలోచించి ఆచరణలో పెట్టుకొని ప్రత్యేకంగా చక్కగా ఒద్దికగా మాట్లాడు. అప్పుడే నీ జీవితాన్ని నువ్వు సంతోషంతో అనుభవించగలుగుతావు. నీ యొక్క జీవితం పట్ల నీకు ఎలాంటి ఒక మంచి ఉపదేశం చేయాలి అన్నా కూడా ఈ అమ్మని ఒక్కసారి మనసులో తలుచుకో. ఎవరైనా సరే ఏ పని చేసినా మనసు బాధపడిందా మనం ఎవరికీ ఆ పని చేయకుండా ఉండటమే మానవత్వం. అంటే మనం బాధ పెడితే ఆ బాధ తిరిగి తొందరలోనే మనకి వచ్చి తగులుతుంది. ఈ చిన్న విషయాన్ని నువ్వు అర్థం చేసుకోగలిగితే ఎప్పుడూ ఏ మనిషి ఎవ్వరికీ దూరం కారు. మనము బాధ పెట్టకపోతే మళ్ళీ మనకి అలాంటి రోజు అనేది ఒకటి రాదు కదా. కాబట్టి నువ్వు సంతోషంగా ఉంటూ ఎదుటివారిని కూడా సంతోషంగా ఉండేలాగా చూడు. గుచ్చి గుచ్చి చెడు మాటలతో ఎదుటివారిని బాధ పెట్టవద్దు. అలాగే నువ్వు కోరుకున్నటువంటి రోజు తొందరలో రాబోతుంది. నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటి వద్దకు వచ్చి చేరుతారు. నీవే కావాలని కోరుకుంటారు. అమ్మ యొక్క నామాన్ని నర్పవి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా వేకువజామున చీకటితో కానీ, రాత్రి పడుకోబోయే ముందు 10 గంటలు దాటిన తరువాత కానీ 108 సార్లు జపించు. అమ్మ అనుగ్రహం నీకు తప్పకుండా కలుగుతుంది.